Welcome to our channel. మంగళవారం మహాశివరాత్రి రాబోతూ ఉంది. ఆ రోజున మీరు ఒక చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు తీరి ధనప్రాప్తి, పుత్ర పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఏడు తరాల జన్మ దరిద్రం తొలగిపోయి సంపన్నులుగా మారిపోతారు. మరి మహాశివరాత్రి రోజు బెల్లంతో ఎటువంటి పరిహారం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాశివరాత్రి రోజున బెల్లంతో ఒక చిన్న పరిహారాన్ని పాటిస్తే చాలు, మీ యొక్క కష్టాలన్నీ కూడా తీరిపోయి మీరు కుబేరులుగా మారి తీరుతారు. ఆ పరమశివుని యొక్క అనుగ్రహాన్ని పొందుతారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఎలాంటి పరిహారం శివరాత్రి రోజు చేయాలంటే, ఈ రోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ పర్వదినాన్న తప్పనిసరిగా ఈ పరిహారం పాటించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు, అనేక రకాలైనటువంటి కష్టాలు, అదేవిధంగా మీకున్నటువంటి అప్పుల బాధలు ఇవన్నీ కూడా తీరిపోతాయని శాస్త్రాల్లో తెలియజేయబడింది. చాలా మందికి అనేక రకాలైనటువంటి కష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. అనేక రకాలైనటువంటి సమస్యలతో నిరంతరము కూడా ఇబ్బందులకు గురి అవుతూనే ఉంటారు. అలాంటి వారు శివరాత్రి రోజున బెల్లంతో ఇప్పుడు చెప్పేటటువంటి పరిహారాన్ని పాటించండి. బెల్లం అనేది చాలా పవిత్రమైనది. ఇది చాలా మహిమాన్వితమైనదని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే బెల్లం ఎంగిలి చేయనటువంటి పదార్థం కాబట్టి బెల్లంతో ఇప్పుడు చెప్పేటటువంటి విధంగా చేయండి. చాలా మందికి అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. కొందరికి కష్టాలు ఉంటే మరికొందరికి సమస్యలు అనేవి ఎక్కువగానే ఉంటాయి. అదే విధంగా ఆర్థిక ఇబ్బందులు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ శివరాత్రి రోజు ఉదయాన్నే లేచి ఇల్లు శుభ్రం చేసుకుని శుచిగా స్నానం ఆచరించాలి. స్నానం చేసినటువంటి నీటిలో మారేడు ఆకులను కానీ పసుపు ఉప్పును కానీ వేసుకుని స్నానం చెయ్యండి. ఆ తర్వాత పూజ గదిని శుభ్రపరచుకుని అలంకరించుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. శివాలయానికి వెళ్లే అలవాటు ఉంటే వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. ఆ తర్వాత గోమాతను ఆరాధించుకోవాలి. గోమాతను పూజించుకోవాలి. సమస్త దేవతలకు ప్రతిరూపం గోమాత కాబట్టి ఈ రోజు గోవును దర్శించుకుంటే చాలా చాలా మంచిది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలి అన్న, ఇబ్బందులు పోవాలి అన్న శివరాత్రి రోజు బియ్యం పిండిని బెల్లాన్ని కలిపి చక్కగా చలివిడి ముద్దగా తయారు చేయాలి. దాని తర్వాత ఆ ముద్దను గోవుకు తినిపించాలి. ఇలా కనుక చేసినట్లయితే మీకున్నటువంటి జన్మ జన్మల పాపాలు అన్నీ కూడా తొలగిపోయి పుణ్యాలను తప్పకుండా మూటగట్టుకుంటా. తప్పకుండా గోమాతకు తినిపించండి. మీకు తప్పకుండా పుత్ర సంతానం కలుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా పిల్లలు ఉన్నటువంటి వ్యక్తులు ఈ పరిహారం చేయటం వల్ల మీ పిల్లలకి కూడా మంచి జరుగుతుంది. తప్పకుండా ఆచరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.